హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి గోంగూర చూసారా? గోంగూర కాదు, గోంగూర కాయలతో చేస్తున్నాను వంట. ఈ గోంగూరకి ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వీటితోటి పచ్చడి చేస్తాను. వేరే వాళ్ళు చేస్తే అడిగితే చెప్పారు వాళ్ళు, ఈ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి, ఈ దేనికక్క అంటే వీటితో పచ్చడి చేస్తానన్నారు. అందుకోసం నేను కూడా ట్రై చేద్దామని ఫిక్స్ అయ్యాను. పచ్చడి ఎలా ఉందో చేసి దాని టేస్ట్ చూసి మీకు కూడా చెప్తాను. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్ని గోంగూర కాయలండి, చూసారా? అన్ని కాయలు, ఆకు తక్కువ ఉంది. చూసారా ఎంత బాగుందో ఫ్లేవరు. ఈ ఫ్లేవర్లో ఇదిగోండి ఇలా ఈ రేకులు ఉంటాయి కదా, ఈ రేకులు మాత్రమే వేసుకోవాలి. ఈ రేకులు మాత్రమే వేసుకోవాలి, ఈ ఇత్తనాలు అవసరం లేదు. ఇలా రేకులు అన్నీ ఇలానే వేసేసుకోవాలి. చూసారా ఎంత ఒలిచామో అంత ఒలిస్తే ఇంత అయింది. చూడండి, ఇలా ఈ రేకులన్నీ ఒలుచుకున్నామా, వీటిని క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ రేకులన్నీ శుభ్రంగా కడుక్కొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. గోంగూర రెక్క ఇది రెమ్మలు అయితే నేను ఇదిగో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. నిన్న ఒలిచాను, ఈరోజు చేస్తున్నాను. ఇప్పుడైతే మనం మిరపకాయలు వాటిని వేయించుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. ఎండుమిర్చి మనం స్పైసీగా తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే కొంచెం ఎక్కువ స్పైసీగా తింటాం, అందుకే మిర్చి వేసుకుంటున్నాను. ధనియాలు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం మిరియాలు వేగిపోయాయి, వీటిలో వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్న రేకులను కూడా వేసేసుకుందాం. కొంచెం సాల్ట్ వేద్దాం, బాగా మగ్గుతుంది. మనకి ఆ గోంగూర రేకులు మగ్గేలకి ఇది పౌడర్ చేసేసుకుందాం. తెల్లగడ్డ వేసేసుకొని ఇప్పుడు వీటిని పౌడర్ చేసేసుకుందాం. అన్ని పౌడర్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడైతే గోంగూర పువ్వులను చూద్దాం. నేనైతే కొంచెం ఆయిల్తో సరిపోద్ది అనుకున్నాను, కానీ అవి తొందరగా ఉడకలేదు. మీరు ఎప్పుడైనా చేయాలనుకుంటే మాత్రం కొంచెం వాటర్ వేసుకోండి. నాకైతే దాదాపు ఒక గ్లాస్ పట్టింది. గోంగూరలో మనకి వాటర్ పట్టదు కదా, దీంట్లో కూడా అలానే అనుకున్నా, కానీ పట్టింది. చూడండి, చూసారా బాగా ఉడికిపోయింది. ఇది ఎలా ఉందంటే బీట్రూట్ కలర్స్ వచ్చింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుందాం. మనకైతే మిక్సీ అవసరం లేదు, మిక్సీలో వేస్తే మరీ ఎక్కువగా పేస్ట్ లాగా అయిపోద్ది. అందుకే పప్పు గుత్తితో రుద్దుతున్నాను లైట్గా. మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. ఉప్పు మన టేస్ట్ సరిపోయినంత ఉప్పు వేసుకొని ఇలా ఇదంతా బాగా కలిపేసుకుందాం.
అయితే ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఆయిల్ని పక్కకు తీసుకొని తెల్లగడ్డ, పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, ఇప్పుడైతే పోపు వేసేసుకుందాం. బాగా కలుపుకోవాలి. చూసారా, ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదా. ఈ పచ్చడి ఎత్తి ఒక జాడీలో పెట్టేద్దాం. పచ్చడి అయితే చూసేదానికి భలే టెంప్టింగ్గా ఉందండి. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. నాకైతే కలర్ మాత్రం భలే నచ్చింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇది మన గోంగూర ఎలా నూరి ఊరగాయ పెట్టుకుంటామో అలానే ఇది కూడా మనకి సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. మన సంవత్సరం దాకా ఉంచం కదా, మాకైతే ఒక వారం వారం 2-3 రోజుల్లోనే అయిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. కాలుతుంది కదా, పోపు వేసాను కదా. నిజంగా సూపర్గా ఉంది. మన గోంగూర పచ్చడి ఎలా ఉందో అలానే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా నమ్మకంగా మీరు కూడా చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు కూడా ఇలా గోంగూర పువ్వులు కానీ కనిపిస్తే అదే మొగ్గలు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది.